వల్ల సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా ఆరోగ్యం అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తూ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈరోజు ఉన్నటువంటి డెంగ్యూ జ్వరాలు కావచ్చు, విష జ్వరాలు కావచ్చు, ఈ యొక్క జ్వరాలు రాకుండా ఒక మంచి సిస్టమ్ని ఇటు ఏఎన్ఎం కానీ ఆశా వర్కర్, అదేవిధంగా ఈఓఆర్డి ఎండిఓస్ తోటి డాక్టర్స్ తోటి కోఆర్డినేషన్ చేసుకునేటువంటి వ్యవస్థను కూడా పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈరోజు ప్రత్యేకంగా ఈ రెండు మూడు శాఖల మీద రివ్యూ చేయడం జరిగింది. ఇటు నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం మరియు పట్టణం ఎమ్మిగనూరు టౌన్ ఏదైతే ఉందో మీకు వివరాలు కూడా, ఎందుకంటే ఎన్ని ఫీవర్ కేసెస్ వచ్చాయి, ఆ ఫీవర్ కేసెస్లో కూడా dengue fever, malaria fever, typhoid fever కూడా ఎన్ని వచ్చాయనేది. ఎందుకంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, అదేవిధంగా తప్పుడు ప్రచారానికి గురి కాకూడదు, భయభ్రాంతులు కాకూడదు. ఎందుకంటే ప్రత్యేకంగా చర్యలన్నీ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎక్కడైతే డెంగ్యూ జ్వరం అనేది స్టాగ్నెంట్ వాటర్లో ఉండేటువంటి మస్కిటోస్ వల్ల వచ్చేటువంటి లార్వా వల్ల వచ్చేటువంటి ఒక దోమకాటు వల్ల వచ్చేటువంటి జ్వరం, దాంట్లో భాగంగా ఇప్పుడు గ్రామాల్లో ఉన్నప్పుడు ఏదైతే ఫ్రైడే డ్రైడేగా ప్రకటిస్తూ ఇటు ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎంలు కూడా ఇంటింటికి పోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంటి ముందులో ఉన్నటువంటి తొట్టి వాటర్ స్టాగ్నెంట్ ఉన్న వాటర్లో ఉన్న లార్వాలను కూడా తొలగించే విధంగా ఎక్కడెక్కడైతే ఈ యొక్క నీటి నిల్వలు ఉండబోతున్నాయో, వర్షం పడినప్పుడు కుంటలు కావచ్చు, రోడ్లు కావచ్చు, అదే రకంగా ఆ పరిసర ప్రాంతాలన్నిటి కూడా పరిశుభ్రంగా పెట్టే విధంగా పటిష్టమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇక్కడ మీరు చూసినప్పుడు ఎక్కడైతే కొన్ని చోట్ల గ్రామాల్లో ఈ యొక్క నిలువ ఉన్నటువంటి నీటిలో ఇంటి ముందు తొట్లల్లో కానీ ఉన్నటువంటి నీళ్ళని ఒక పక్క డ్రైడేగా శుభ్రం చేసే కార్యక్రమంలో భాగంగా కాకుండా ప్రభుత్వ పరంగా కూడా ఇక్కడ చూసినప్పుడు మీరు ఆయిల్ బాల్స్ ఏదైతే ఉన్నటువంటి కుంటలు కావచ్చు, స్టాగ్నెంట్ వాటర్ ఉన్నటువంటి రోడ్స్ కావచ్చు, వీటిని కూడా ఆయిల్ బాల్స్ వదలడం పూర్తిగా ఇబ్బంది. ఇప్పుడు ఉదాహరణ మాకు ముగతిలో ఒక కేసు వచ్చింది. ఇప్పుడు అక్కడ ఒక కుంట ఉంది, ఆ కుంటలో ఈవెన్ ఆయిల్ బాల్స్ వదిలినా కూడా ఇంకా లార్వా క్లియర్ కావడం లేదని చెప్తున్నారు. దానికి ఏదైతే ఉన్నటువంటి మనకు గ్యాంబూజా ఫిష్ అని చెప్పి ఆ గ్యాంబూజా వెరైటీకి సంబంధించిన చేపను వదలడం వల్ల ఆ లార్వాని ఆ దోమల్ని మొత్తం తినేయడం, ఆ లార్వాని మొత్తం తినేయడం కూడా జరుగుతుంది. సో ఇటువంటి చర్యలన్నీ కూడా చేస్తూ అర్బన్లో ముఖ్యంగా కంప్లీట్గా మనకు శానిటేషన్ డిపార్ట్మెంటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యవస్థతో ముఖ్యంగా ఈ బయోటెక్స్ కావచ్చు, టెక్నికల్ మి మిథైల్ ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా పెడుతూ స్ప్రేయింగ్ కూడా చేస్తూ ఈ చర్యలన్నీ తీసుకొని ప్రత్యేకంగా డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇతరత్ర వ్యాధులు ప్రబలకుండా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా ఈరోజు సెన్సిటైజ్ చేయడం జరిగింది. ప్రభుత్వం చర్యలు చేయడం తీసుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా పాత్రికేయ మిత్రులు తమ ద్వారా మీ అందరి ద్వారా నేను ఎమ్మిగనూరు నియోజక ప్రజలు తెలియజేయడం ఏమంటే, ఈ రోజు వరకు వచ్చినటువంటి డేటా ఏదైతే డాక్టర్స్ కూడా పిలిపించి రివ్యూ చేస్తే దాదాపుగా మీరు చూసినప్పుడు ఇక్కడ చూస్తే ఎమ్మిగనూరు టౌన్లో టైఫాయిడ్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ఒక నెల తీసుకుంటే ఆగస్టులో వెయ్యిన్ని ఎనిమిది వందల అరవై రెండు పేషెంట్స్ వస్తే దాంట్లో ఎనభై నాలుగు టైఫాయిడ్, కేవలం రెండే డెంగ్యూ జ్వరాలు. ఈ రకంగా ఇది ఆగస్టు నెలలో జరిగినటువంటిది. అంతేకాకుండా ఈరోజు సీజనల్ అన్నప్పుడు వర్షాలు పడినప్పుడు ఈ యొక్క వాతావరణం మార్పు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జ్వరాలు రావడం అనేది సహజం. అది కామన్ కోల్డ్ కావచ్చు, లేకపోతే నార్మల్ ఫీవర్ కావచ్చు, ఏ రకమైనటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా ఏదైతే డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ.